రాజ్యాంగ సంక్షోభం ముంగిట మణిపూర్ కేబినెట్ సిఫార్సుని పట్టించుకొని గవర్నర్, జరగని అసెంబ్లీ ప్రత్యేక సమావేశం, సుప్రీంకు గీతా మిట్టల్ కమిటీ నివేదిక. మణిపూర్లో నెలకొన్న సంక్షోభ పరిస్థితులపై చర్చించేందుకు సోమవారం అసెంబ్లీ ప్రత్యేకంగా సమావేశం అవ్వాలని మంత్రివర్గం సిఫార్సు చేసినా ఆ రాష్ట్ర గవర్నర్ అనసూయ ఉయికే అనుమతించలేదు. దీంతో అసెంబ్లీ సమావేశం జరగలేదు. గవర్నర్ అనుమతి ఇవ్వనివ్వక పోవడంతో రాజ్భవన్ నోటిఫికేషన్ జారీ చేసి చేయలేదని అధికారులు తెలిపారు. మణిపూర్లో చెలరేగుతున్న జాతుల ఘర్షణపై చర్చించేందుకు వెంటనే శాసనసభను సమావేశపరచాలని ప్రతిపక్ష కాంగ్రెస్తో పాటు ఇతర జాతీయ పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. తాజాగా గవర్నర్ సభ నిర్వహణకు అనుమతి ఇవ్వకపోవడంపై కాంగ్రెస్ స్పందిస్తూ ఈ పరిస్థితి రాష్ట్రంలో రాజ్యాంగ సంక్షోభానికి దారితీస్తుందని వ్యాఖ్యానించింది. అసలు భారత రాజ్యాంగ కోవిదులు, భారతదేశ రాజ్యాంగ పరిరక్షకులు, భారత చట్టాలను గౌరవించే పెద్దలు వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే గవర్నర్ గిరిని రద్దు చేయాల. ఫస్ట్ గవర్నర్ గిరిని రద్దు చేయాలా. గవర్నర్ ఎట్లుండాలా, గవర్నర్కు ఉండవలసిన అర్హతలేంటిదే, గవర్నర్ ఏమేం పనులు చేయాలా, అంబేద్కర్ మహానుడు బ్రహ్మాండంగా చెప్పిండు.